Lakshadweep ఐలాండ్స్ బాగా ట్రెండ్లోకి వచ్చింది. Lakshadweep ఐలాండ్స్ లాగానే మన ఆంధ్రప్రదేశ్లో కూడా కొన్ని అద్భుతమైన బడ్జెట్ ఫ్రెండ్లీ టూరిస్ట్ ఐలాండ్స్ ఉన్నాయి. అవి ఏంటో ఇప్పుడు చూద్దాం. Number 1, Bhavani island. Bhavani island భారతదేశంలోని అతిపెద్ద రివర్ ఐలాండ్స్లో ఒకటి. 133 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ఈ ద్వీపంలో ఎన్నో రకాల వినోదభరితమైన యాక్టివిటీస్ కలిగి ఉంటాయి. Dinosaur park, garden maze, mirror maze, golf మరియు బ్యాడ్మింటన్ సిమ్యులేటర్లు, సైక్లింగ్ ట్రాక్లు ప్రధాన ఆకర్షణలు. ఇక్కడ 3-4 రోజులు ఉండడానికి 10 నుంచి 12 వేలు బడ్జెట్ ఉంటే సరిపోతుంది. Number 2, hope island. మీరు అనేక రకాల కార్యకలాపాలతో సరదాగా విహారయాత్ర కోసం చూస్తున్నట్లయితే హోప్ ఐలాండ్ సరైన డెస్టినేషన్. కాకినాడ తీరంలోని బంగాళాఖాతంలో ఉంది. అక్కడికి వెళ్లడానికి కాకినాడ సీ రూట్ నుంచి 45 నిమిషాల సమయం పడుతుంది. Photography, jungle safari, ferry ride వంటివి ఇక్కడ చేయొచ్చు. ఫ్యామిలీతో సరదాగా పిక్నిక్ వెళ్లడానికి ఇది one of the best spot. Number 3, Venadu island. ఈ ఐలాండ్ నెల్లూరు జిల్లాలో పులికాట్ సరస్సు చుట్టూ ఉంది. దానికి దగ్గర్లోనే ఇరుక్కం ఐలాండ్ అని ఇంకో టూరిస్ట్ స్పాట్ ఉంది. ఈ ఐలాండ్ andhra pradesh తమిళనాడు సరిహద్దును పంచుకుంటుంది. వీకెండ్స్లో చిల్ అవ్వడానికి ఇవి బెస్ట్ స్పాట్స్. అంతేకాకుండా అక్కడ వాటర్ యాక్టివిటీస్, బోటింగ్, ఫిషింగ్ కూడా చేయొచ్చు. మీరు సరదాగా ఫ్యామిలీతో కొన్ని రోజులు గడపడానికి, రిలాక్సేషన్ ఇష్టపడేవారికి ఇవి ఆంధ్రప్రదేశ్లోని best budget friendly tourist islands.